హలో అండి, అందరికీ నమస్తే. Welcome to SH healthy lifestyle vlogs. ఈరోజు వీడియోలో మనం 40-50 వయసులో ఉండేవాళ్ళు త్వరగా బరువు తగ్గడానికి ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వచ్చు, అలానే ఎక్సర్సైజ్ ఎలాంటి ఎక్సర్సైజ్ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల కొంచెం వెయిట్ లాస్ అనేది ఈజీ అవుతుంది, ఒక మంచి లైఫ్ స్టైల్ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వాళ్ళ డయాబెటీస్ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవచ్చు, అలానే వాళ్ళ షుగర్స్ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనేది చూద్దామండి. ఈ వీడియో పెద్ద వయసు వాళ్ళకే కాదు, పిల్ల తల్లులు కూడా ఉంటారు కదా, అంటే అప్పుడే బేబీ పుట్టి 1 ఇయర్ అయ్యి ఉన్న వాళ్ళు, కొంతమందికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అంత టైం ఉండదు, ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకోవడం, హస్బెండ్ని చూసుకోవడం, ఇంటి పనులన్నీ చేసుకోవడం కష్టం. కాబట్టి అలాంటి వారికి ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని చేస్తున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో గిన ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సో that నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. So let's get into the video. First thing, 20లో ఉన్నంత మెటబాలిజం అనేది 40-50 ఏజ్లో ఉండదండి. కాబట్టి 20లో తగ్గినంత ఈజీగా 40-50 ఏజ్లో తగ్గలేము. కాబట్టి అంత చిన్న వయసు వాళ్ళతోటి కంపేర్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. సెకండ్ థింగ్ వచ్చేసి ఫుడ్ అండి. మనం ఎప్పుడైనా వెయిట్ లాస్ అవ్వాలి అంటే 70% మన బరువు అనేది మనం తినే ఆహార అలవాట్ల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎక్సర్సైజ్ కంటే కూడా మీరు మెయిన్ ఫోకస్ అంతా ఫుడ్ హ్యాబిట్ మీద మార్చుకోవాలన్నమాట. ఫుడ్ హ్యాబిట్స్ ఎలా మార్చుకోవచ్చు అనేది ఒక సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకటి కాకపోతే ఒకటైనా మీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి, చిన్నగా ఒక లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడానికి ట్రై చేసి చూడండి. 1 మంత్ కరెక్ట్గా ఫాలో అయితే రిజల్ట్ మీకే అర్థమవుతుంది అనమాట. ఈ 40s 50 age అనేది చాలా క్రిటికల్ ఏజ్ అండి. ఎందుకంటే హౌస్ వైఫ్స్ కానీ పెద్ద వయసు వాళ్ళు కానీ అప్పుడే మెనోపాజ్ స్టేజ్లోకి వస్తారు. చాలా తెలియని హెడేక్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, వాళ్ళకి తెలియకుండానే చికాకు, ఇంటి బాధ్యతలన్నీ మీద వేసుకొని పిల్లల బాధ్యతలు, తల్లిదండ్రుల బాధ్యతలు, ఒక భార్యగా తను నెరవేర్చాల్సిన బాధ్యతలు, వీటన్నిటి వలన స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అది సహజమే. కాబట్టి ఒక మంచి healthy life style, healthy food habits incorporate చేసుకోవడం వల్ల మీ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి డైట్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవచ్చు అనేది ఫస్ట్ చూద్దామండి. కార్బోహైడ్రేట్స్ అంటే మీరు తినే రైస్ కానీ, చపాతీ కానీ, పిండి పదార్థాలు, దోశలు, ఇడ్లీలు, ఇవన్నీ కార్బోహైడ్రేట్ కిందే వస్తాయి. పాల పదార్థాలతో చేసిన పన్నీరు, ఎగ్, చికెను, మటను ఇవన్నీ ప్రోటీన్ కిందకు వెళ్తాయి. సో ఇవి మీకు అర్థమవటానికి నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది మీరు ఇప్పటిదాకా ఏదైతే తీసుకుంటున్నారో దాన్ని సగానికి తినడానికి ట్రై చేయండి. అంటే ఇంతవరకు చపాతీ 3 తింటున్నారు అనుకోండి, ఇప్పుడు ఇక మీదట 2 చపాతీలే తినడానికి ప్రయత్నించండి. రైస్ కూడా ఒక ప్లేట్లో సగం, ఒక ప్లేట్కి సగానికి రైస్ పెట్టుకుంటున్నారు అనుకోండి, ఇప్పుడు పావే పెట్టుకోవడానికి ట్రై చేయండి.
సో తినే ఫుడ్ తగ్గించమని అంటున్నావు కదా, మాకు నీరసం వస్తుంది కదా, అసలే పెద్ద వయసులో ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి ఉంటుంది, ఎలా ఉండగలుగుతాము అనే డౌట్ రావడం సహజమే. ఫుడ్ తగ్గించమంటున్నాను, కానీ ఆ ప్లేట్ని బ్యాలెన్స్ ఎలా చేయొచ్చో చూద్దాము. ఫుడ్ తగ్గించేసి ఆ ప్లేస్లో చపాతీ కానీ ఇడ్లీ కానీ అన్నీ తగ్గించమని చెప్పాను కదా సగానికి, ఆ ప్లేస్లో వెజిటేబుల్స్ని ఎక్కువ ఇంక్లూడ్ చేయండి. వెజిటేబుల్స్ని ఎలా ఇంక్లూడ్ చేయొచ్చు అంటే, మీకు గిన్న టైము ఓపిక ఉంటే 4-5 రకాల కూరగాయలు తీసుకొని వాటిని ఉడకబెట్టి జస్ట్ పెరుగులో సాల్ట్ పెప్పర్ వేసి ఆ కూరగాయలని కలుపుకొని తినడానికి ట్రై చేయండి. అంత టైమే ఉండకపోతే, చాలా వరకు అందరికీ బాధ్యతలు ఉంటాయి, రోజు చేసుకోవాల్సిన పనులు ఉంటాయి కాబట్టి జస్ట్ క్యారెట్ కీరా, లిమిట్ ఏమీ లేదండి. మీకు ఎన్ని తినాలనిపిస్తే మీకు ఆకలికి కావాల్సిన క్యారెట్ కీరా ముక్కలు పక్కన పెట్టుకోండి. సో ఇన్ కేస్ చపాతీ తింటున్నారు అనుకుందాము, 2 చపాతీ, క్యారెట్ కీరా ముక్కలు అండ్ ప్రోటీన్ కోసం ఒక ఎగ్. కనీసం రోజుకి ఒక ఎగ్ తినడానికి కంపల్సరీ ట్రై చేయండి. ఎగ్ తినడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ప్రోటీన్ ఇంటేక్ అనేది పెంచడానికి చూడండి. అంటే ప్రోటీన్ అంటే చెప్పాను కదా ఏమేమి వస్తాయో అవి, పన్నీరు, పాలు, గుడ్లు, చికెను, మటను ఇలాంటివి. ప్రతిరోజు చికెను మటన్ అంటే కష్టం కాబట్టి ఎగ్స్ని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. లాస్లో ఎలాంటి డైట్ మీరు రోజు మొత్తంలో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయాలంటే, ఫుడ్ ఎలా తగ్గించాలి అనేది చెప్పాను, ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పాను. సో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గురించి ఓట్స్తో చేసిన బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. ఓట్స్తో మీరు తినడం వల్ల మీ షుగర్ లెవెల్స్ బ్లడ్లో పెరగవు, మీకు డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ లాస్ చాలా ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఓట్స్లో కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా ఓవర్ నైట్ ఓట్స్ ఎలా చేసుకోవాలో మాకు తెలీదు అని అంటే నా వీడియోస్లో ఆల్రెడీ చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఓవర్ నైట్ ఓట్స్ ఏం లేదు, జస్ట్ పాలల్లో ఓట్స్, డ్రై ఫ్రూట్స్, కొంచెం పెరుగు వేసి, అలానే మీకు నచ్చిన ఫ్రూట్ ఏదైనా వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ తీసుకోవడమే. ఎర్లీ మార్నింగ్ మనకు బ్రేక్ఫాస్ట్ చేయాలనే టెన్షను ఉండదు. అండ్ లెగవగానే చక్కగా ఫ్రెష్ అయిపోయి డ్రై ఫ్రూట్స్ తినేసి, డ్రై ఫ్రూట్స్ విత్ ఓట్స్ తినేసేయచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. ఉన్నట్టుండి సడన్గా డైట్ స్టార్ట్ చేయాలంటే కూడా కష్టమే, ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఒక ఫుడ్కి కొన్ని సంవత్సరాలుగా అలవాటు పడిపోయి ఉంటాము. ఇప్పుడు ఉండి ఉన్నట్టుండి డేట్స్ ఓట్స్ అంటుంది తను, కొంచెం కష్టం కదా అనుకుంటే ఇడ్లీనే తింటున్నారు అనుకుందాం, రోజు మార్నింగ్ దోశ తింటారు అనుకుందాం. మీరు ఏ టిఫిన్ అయితే ఇంట్లో మొత్తానికి చేశారో అదే మీ ప్లేట్లో పెట్టుకోండి. ఇడ్లీ అయితే ఒక 2 or 3, dosa అయితే 2 దోశ, చపాతీ అయితే 1 or 2 chapati పెట్టుకొని కర్రీస్ ఎక్కువ ఉంచుకోవడానికి ట్రై చేయండి. 2 రకాల కూరలు, 2 రకాల కూరలు చేయము మేము, ఒక రోజు ఒక కూర చేస్తాము అనుకుంటే ఆ ఒక కూరే పెట్టుకొని దాని పక్కన వెజిటేబుల్స్ ఎక్కువ పెట్టుకోండి. క్యారెట్, కీరా, అసలు లిమిట్ లేదండి వెజిటేబుల్స్కి, మీరు ఎన్ని తినగలిగితే అన్ని తినండి. ఆ 3 ఇడ్లీ తిన్నా కూడా మీకు ఇంకా కడుపు నిండలేదు అంటే ఇంకా వెజిటేబుల్స్ ఎక్కువ తినండి. అండ్ ప్రోటీన్ కోసం ఒక ఎగ్.
సో బ్రేక్ఫాస్ట్ ప్లేట్ ఎలా పెట్టుకోవాలో అర్థమైంది కదా. ఇడ్లీ లేదా దోశ కానీ మీ ఇష్టమైన, మీరు ఇంట్లో ఏది చేసుకుంటే అది. మీరు రోజు ఎంత తింటున్నారో దాంట్లో సగమే తినండి. దాని పక్కన కూర, దాంతోపాటు క్యారెట్ కీరా, ప్రోటీన్ కోసం ఒక గుడ్డు. ఇది బ్రేక్ఫాస్ట్. సో ఆఫ్టర్నూన్ లంచ్ గురించి చూద్దాము. సో నార్మల్గా మన సౌత్ ఇండియాలో లంచ్ అంటే రైస్తోనే తింటారు. రైస్ అంతకుముందు ఎంతైతే తింటున్నారో దాన్ని సగానికి కట్ చేయండి. రైస్ పెట్టేసుకొని దాని పక్కన 2 రకాల కూరలు, లేదు మేము ఒక రకం కూరే చేసుకుంటాము డైలీ ఇంట్లో అంటే ఆ ఒక్క రకం కూరే పెట్టేసుకొని వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఎక్కువగా. క్యారెట్, కీరా. ఇవే వెజిటేబుల్స్ తినాలా ఇంకేం తినకూడదా అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు ఏ వెజిటేబుల్స్ ఇష్టమైతే అవి పెట్టుకోవచ్చు. అవి ఉడకబెట్టుకొని జస్ట్ ఆయిల్లో అలా సౌట్ చేసుకొని అలా కూడా తీసుకోవచ్చు, సాల్ట్ పెప్పర్ యాడ్ చేసి. ఇన్ కేస్ మీకు అంత టైం ఉండదంటే పచ్చివే క్యారెట్ కీరా ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ ప్రోటీన్ కోసం ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఎగ్ అవైలబుల్గా లేదంటే ఆఫ్టర్నూన్ తీసుకోండి, లేదా పన్నీర్ అవైలబుల్గా ఉంటే పన్నీర్ తీసుకోండి. అట్లా afternoon breakfast. So morning tiffin అయిపోయింది, ఆఫ్టర్నూన్ లంచ్ గురించి చెప్పావు, మధ్యలో ఆకలి అవుతుంది కదా అని. సో ఇప్పుడు మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు and in the same way ఈ ఏజ్లో హై క్యాలరీ ఫుడ్స్ తినడం అనేది మంచిది కాదు కాబట్టి మధ్యలో ఏదైనా స్నాక్స్ తినాలనిపించినా, ఆకలి వేసినా, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించినా, నీరసం అనిపించినా ఎప్పుడూ ఇంట్లో హెల్దీ స్నాక్స్ అనేవి అవైలబుల్గా ఉంచుకోండి. వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి, మెడిసిన్ యూజ్ చేస్తూ ఉంటాము కాబట్టి ఆకలి ఎక్కువగా వేయడం సహజమే. అలాంటప్పుడు లో క్యాలరీ హెల్దీ స్నాక్స్ అంటే ఏంటంటే పాప్కార్న్, స్వీట్ కార్న్ కానీ పాప్కార్న్ కానీ పల్లీలు ఫ్రై చేసుకొని పెట్టుకోవడము, లేదా మకానాని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఆ ఒక బాక్స్లో పెట్టేసుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినేయచ్చు. ఇవి లేకపోతే ఫ్రూట్స్, ఏ కైండ్ ఆఫ్ ఫ్రూట్ అయినా తినొచ్చండి హెల్త్కి. కొంచెం షుగర్ ఉండే వాళ్ళైతే మీరు జామకాయ అలాంటివి తినొచ్చు కాబట్టి అలాంటివి చూసుకోండి. నార్మల్గా దొరికే ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ సీజన్లో ఆ ఫ్రూట్స్ తినడానికి ట్రై చేయండి. సో ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఎక్కువ కాస్ట్లు పెట్టేసి యాపిల్ దానిమ్మకాయ తినాలి అని లేదండి. జామకాయ ఉన్న వాటిలో కల్లా the best fruit అండి, ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫ్రూట్. డే టు డే లైఫ్లో జామకాయ, అరటిపండు ఇలాంటి తక్కువ కాస్ట్లో దొరికే ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేసుకున్నా కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అఫోర్డ్ చేసుకోగలిగిన వాళ్ళైతే కివీ, డ్రాగన్ ఫ్రూట్ అలాంటివి తినడం ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో స్నాక్స్ వచ్చేసి అయితే లో క్యాలరీ స్నాక్స్, లేకపోతే ఫ్రూట్స్, ఇవే. ఇవి కూడా లేకపోతే క్యారెట్ కీరా తినేసేయండి. మీకు ఎప్పుడు ఆకలైనా క్యారెట్ కీరాతోటి మనం ఫుడ్ని బ్యాలెన్స్ చేయొచ్చు. సో ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్గా మన వాళ్ళు ఎక్కువగా టీ కాఫీలు తాగుతారు. మెనోపాజ్ స్టేజ్కి ఎవరైనా దగ్గరగా ఉండేవాళ్ళు టీ కాఫీలు తాగడం అనేది మంచిది కాదండి. నేను మీకు చెప్పేవి అన్నీ కూడా మా మదర్ తన లైఫ్లో పాటించిన తర్వాత చాలా చేంజెస్ వచ్చి తను నాతో డిస్కస్ చేసిన తర్వాతనే నేను మీకు చెప్తున్నాను అనమాట. అంటే నేను ఈ వెయిట్ లాస్ జర్నీలో ఏవైతే ఎక్స్పీరియన్స్ అయ్యానో, నేను హెల్దీ హ్యాబిట్స్ ఇన్కార్పొరేట్ చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత మా మదర్ నన్ను చూసి తను కూడా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకున్నారు, చాలా బెటర్ బెనిఫిట్స్ కూడా పొందారు. సో ఆ ఎక్స్పీరియన్స్ తోటే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇన్ కేస్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నేను తెలియజేసినట్టు ఉంటుంది అని చెప్పేసి. అలానే అందరికీ అన్నీ తెలుసు, కాకపోతే డే టు డే లైఫ్లో బిజీగా ఉండడం వల్ల వాళ్ళ ఆరోగ్యం గురించి సరిగ్గా పట్టించుకోరు అన్నమాట. అలాంటి వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది అని ఇలా చెప్తున్నాను. ఇంకా మన సౌత్ ఇండియన్స్ ఎక్కువగా టీ కాఫీస్ ప్రిఫర్ చేస్తుంటారు. టీ కాఫీస్ ఎంత వీలైతే అంత తగ్గించుకోవడానికి ట్రై చేయండి. టీ కాఫీ హెల్త్కి మంచిది కాదా అంటే మంచిదే అండి, కాకపోతే దాంట్లో యాడ్ చేసే sugars are not good for health. So వీలైనంత వరకు షుగర్ని తగ్గించుకుంటూ షుగర్ ప్లేస్లో హనీ కానీ ఇలాంటివి యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరైనా డే టు డే లైఫ్లో ఒక 4-5 టైమ్స్ అలా షుగర్స్ తాగుతున్న వాళ్ళు కానీ, కాఫీలు టీలు తాగుతున్న వాళ్ళు ఉన్నట్లయితే దాన్ని కూడా హాఫ్ చేయడానికి ట్రై చేయండి. అంటే 4 టైమ్స్ టీ తాగితే దాన్ని ఇప్పుడు 2 టైమ్స్ చేయడానికి ట్రై చేయండి. సో that weight loss అనేది చాలా ఈజీ అవుతుంది. అండ్ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకోవడం అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే 40-50 వయసు అనేది అసలు ఒక పెద్ద వయసు కాదండి. కానీ ఆ వయసుకి మనకి వైట్ హెయిర్ రావడం వల్ల, కొంచెం ఏజ్డ్గా కనిపించడం వల్ల పెద్ద వయసు అనుకుంటారు అంతే. అది అసలు ఒక పెద్ద వయసు కాదు. ఇంకా వాళ్ళలో ఇన్నర్ చైల్డ్ అనేది ఉంటుంది, వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి. ఎక్స్ప్లోర్ చేయండి, నచ్చినట్టు ఉండడానికి ట్రై చేయండి. నచ్చిన బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకుంటూ మన లైఫ్ని మనం కాపాడుకోవడం వల్ల పండగలు అలాంటివి వచ్చినప్పుడు మనకి ఇష్టమైన స్వీట్స్ అలాంటివి కూడా ఎంజాయ్ చేస్తూ మన హెల్త్ని కాపాడుకోవచ్చు అన్నమాట. సో బ్యాలెన్స్ అండి ప్రతిదీ. సో స్నాక్స్కి వచ్చేసరికి టీ కాఫీ తాగలేదు అనుకుందాము, ఫ్రూట్ తీసుకోండి. ఫ్రూట్ లేకపోతే హోమ్ మేడ్ స్నాక్స్, ఇంట్లో మీకు నచ్చిన స్నాక్ చేసుకొని అది తీసుకోండి. సో నైట్ డిన్నర్కి వచ్చేసి చపాతీ తినేవాళ్ళు, మీకు ఒకవేళ చపాతీ ఇష్టమైతే అంతకుముందు 2 చపాతీ తింటే ఒక చపాతీ చేసి కర్రీస్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకొని, వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసుకొని, ప్రోటీన్ కోసం ఒక పన్నీర్ కానీ ఎగ్ కానీ, ఒకవేళ ఆఫ్టర్నూన్ గుడ్డు తీసుకుంటే నైట్ పన్నీరు, ఆఫ్టర్నూన్ పన్నీర్ తీసుకుంటే నైట్ గుడ్డు, అలాగా. ఇన్ కేస్ పన్నీర్ లేదు అనుకుందాము, జస్ట్ పాలు తాగేసేయండి ఒక గ్లాసు అలాగా. సో ఏదైనా ఫుడ్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా అవుతాము. అండ్ చిన్న చిన్న ఎక్సర్సైజ్ కూడా చేయడానికి ట్రై చేయండి, ఈవినింగ్ టైమ్స్లో కానీ ఎర్లీ మార్నింగ్స్ కానీ అలాగా. అండ్ ఎర్లీ మార్నింగ్ ఒకటి చెప్పడం మర్చిపోయానండి, ఎర్లీ మార్నింగ్ డ్రింక్. పొద్దున్నే లెగవగానే జీరా మెంతులు ముందు రోజు నైటే నానబెట్టేసుకొని ఒక నిమిషం పాటు మరిగించిన నీళ్ళు అలానే పెట్టేసుకొని నైట్ అంతా ఓవర్ నైట్ సోక్ చేసేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ జీరా మెంతి వాటర్తో స్టార్ట్ చేయడం వల్ల మనకి ఇన్సులిన్ స్పైక్ అనేది అవ్వదు. రోజంతా కూడా బ్లడ్ లెవెల్స్ పెద్దగా ఫ్లక్చువేట్ అవ్వవు, షుగర్ లెవెల్స్ పెరగవు, కాబట్టి మీ షుగర్ మీ కంట్రోల్లో ఉంటుంది. సో ఆ డ్రింక్ని మర్చిపోకుండా ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నైట్ డిన్నర్లోకి చపాతీ కాకపోతే సలాడ్స్ ప్రిఫర్ చేయండి. చపాతీ కంటే కూడా సలాడ్స్ చాలా బెటర్ అండి. చాలామంది సలాడ్స్ అంటే చాలా కష్టమైన ప్రాసెస్ అని, అది ఎలా చేసుకుంటారో మనకు తెలీదు అనుకుంటారు. ఏం లేదు, చాలా సింపుల్. మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు, ఎక్కువగా టేస్ట్ ఉండేవి క్యారెట్, బీట్రూట్, బ్రోకోలీ, బీన్స్, అలానే స్వీట్ పొటాటో, స్వీట్ కార్న్, ఇవి ఒక 4 రకాలు తీసుకోండి. స్టీమ్ బాయిల్ కానీ నార్మల్ బాయిల్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది. వెజిటేబుల్స్ని కుక్ చేసుకోండి ఒక 15 మినిట్స్ పాటు. తర్వాత పెరుగులో సాల్ట్, పెప్పరు, లెమను వేసేసి ఆ వెజిటేబుల్స్ దాంట్లో వేసుకొని కలుపుకొని తినడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. స్టమక్ చాలా లైట్గా ఫీల్ అవుతుంది. అండ్ ఇన్ కేస్ మీకు ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల అవన్నీ తగ్గిపోతాయి. పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ కానీ, మెనోపాజ్ స్టేజ్తో సఫర్ అవుతున్న వాళ్ళు కానీ ఈ ఫుడ్ అనేది చాలా మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్ అండి. రైస్, చపాతీ కంటే కూడా నైట్ డిన్నర్లో సలాడ్స్ ప్రిఫర్ చేయండి. ఇవి చేస్తూ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ లైక్ వాకింగ్ అలాంటివి, లేదా నిల్చున్న చోటే వాక్ చేయటం, నిల్చున్న చోటే కొంచెం హ్యాండ్స్ స్ట్రెచ్ చేయడం, ఇలాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల వెయిట్ లాస్ చాలా ఈజీగా అవుతుందండి. మీరు మేము పెద్దవాళ్ళం అయ్యాము, మాకు ఇప్పుడు అవసరమా వెయిట్ తగ్గడం అని అస్సలు అనుకోవద్దండి. 40-50 అనేది చాలా చిన్న వయసే. జస్ట్ because పిల్లలు పెళ్లి వయసుకు వచ్చినంత మాత్రాన వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతున్నట్టు కాదు. పెద్ద వయసు వచ్చి ముసలితనం అనేది ఎప్పుడు వస్తుందంటే మన పనులు మనం చేసుకోలేక మంచాన పడినప్పుడు ముసలితనం అనేది వస్తుంది. ఒక యంగ్ ఏజ్ని ముసలితనంగా ట్రీట్ చేసి మనకి ఇప్పుడు ఏముందిలే మనదంతా అయిపోయింది కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అండి, భర్త కానీ పిల్లలు కానీ తమ తమ పనుల్లో బిజీ అయిపోయి ఉంటారు. బట్ హౌస్ వైఫ్ మాత్రం ఇంట్లో కావాల్సిన పనులు అన్నీ చేసి అందరికీ ఏం కావాలో అవన్నీ సమకూర్చి తన ఆరోగ్యం విషయానికి వచ్చేసరికి చాలా నెగ్లిజెంట్గా ఉంటారు. ఎందుకంటే మేమేం పని చేయం కదా, మా వల్ల రూపాయి రావట్లేదుగా, మేము ఎందుకులే ఎక్కువ ఖర్చు చేయించడం, మా ఆరోగ్యం కోసం టైం స్పెండ్ చేయడం ఎందుకు అని చాలా నెగ్లెక్ట్గా ఫీల్ అవుతుంటారు. అది మానుకోండి ఫస్ట్. మీరు హెల్తీగా ఉన్నప్పుడే మీ ఫ్యామిలీకి ఒక మంచి మోరల్ సపోర్ట్ అనేది మీరు ఇవ్వగలుగుతారు. మీ పిల్లలకి మా అమ్మ ఉంది, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నన్ను చూసుకుంటుంది అనే సపోర్ట్ మీరు ఎప్పుడు ఇవ్వగలుగుతారంటే మీరు డబ్బులు పోగు చేసినప్పుడు కాదు, మీరు హెల్తీగా ఉండి వాళ్ళ మీద ఆధారపడకుండా ఉండినప్పుడు. ఇన్ కేస్ మీరు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చి హాస్పిటలైజ్ అయ్యారనుకోండి, మీ పిల్లల్ని మిమ్మల్ని చూసుకోవాలి కదా, మీకోసం హాస్పిటల్లోకి వచ్చి ఉండాలి కదా, అప్పుడు వాళ్ళు భారంగా ఫీల్ అవుతారు కదా. అంత దూరం వెళ్ళడం దేనికి? ఇప్పుడే చిన్న చిన్న మార్పులు తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవచ్చు. సో ఇవి ట్రై చేయడానికి చూడండి. వచ్చేసి షుగర్స్ అండ్ ప్రాసెస్ ఫుడ్స్ కంప్లీట్గా మానేయడానికి ట్రై చేయండి. షుగర్స్ అంటే పంచదారతో చేసినవి, బెల్లంతో చేసినవి. బయట కొనుక్కుంటేనే షుగర్స్ కాదండి, మనం ఇంట్లో చేసుకున్నా కూడా షుగర్తో చేసుకున్నది హెల్త్కి మంచిది కాదు. అలానే ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే బయట దొరుకుతుంటాయి కదా ప్యాకెట్స్లో, ఆర్టిఫిషియల్గా తినేయడానికి రెడీగా ఉండి ఎప్పుడో తయారు చేసి ప్యాకెట్లో పెట్టి అమ్ముతుంటారు కదా, అలాంటివి మానేయండి. ప్యాకెట్ ఫుడ్స్ అనగానే చిప్స్, లేస్ ఇవే అనుకుంటారు.
బయట అమ్ముతుంటారు కదా చక్రాలు అని చెప్పేసి, పప్పుండలు అని చెప్పేసి ప్యాకింగ్ చేసి ఎప్పుడు చేస్తారో ఏందో తెలియదు, ఎలా చేస్తారో తెలియదు. అవి వాడడం కూడా అంత హెల్త్కి మంచిది కాదు. వీలైనంత వరకు ఇంట్లో చేసుకున్న ఫుడ్డే తినడానికి ట్రై చేయండి. బయట ఫుడ్ ఆపేయండి. సో that weight loss చాలా ఈజీగా అవ్వచ్చు. మేము వెయిట్ లాస్ అవడం అసలు అంత అవసరం ఏంటి అంటే, మీరు ఇంకాస్త చురుగ్గా మీ పనులు మీరు చేసుకోవడానికి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంచుకోవడానికి వెయిట్ లాస్ అవ్వడం ఎంతైనా అవసరము. And don't neglect your health అండి. మీరు స్ట్రాంగ్గా ఉంటేనే మీ ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది. సో that మీ పిల్లలకి మీ సపోర్ట్ ఉంటుంది. అప్పుడు మీ పిల్లల మైండ్ సెట్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. సో మీ ఆరోగ్యం గురించి కొంచెం ఆలోచించండి. అన్ని పనుల్లో చేసుకునేటప్పుడేమో పని హడావుల్లో పడి వాటర్ సరిగ్గా తాగరు. పని అయిపోయాకేమో రిలాక్స్ అయిపోయి అలానే పడుకొని అప్పుడు వాటర్ సరిగ్గా తాగరు. సో వీలైనంత ఎక్కువగా వాటర్ తాగడానికి ట్రై చేయండి. హైడ్రేటెడ్గా ఉండడానికి ట్రై చేయండి. పనులు చేసుకుంటూ కూడా అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగడం, పని అయిపోయి ఒక దగ్గర పడుకోవడము కూర్చోవడము చేసినప్పుడు వాటర్ బాటిల్ని పక్కన క్యారీ చేయడం ట్రై చేయాలి. ఎలా ఉండాలో మాట్లాడేసుకుందాము. ఇప్పుడు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అండి. వీలైనంత వరకు స్ట్రెస్ తగ్గించుకోవడానికి చూడండి. ఆ వయసులో బాధ్యతల వల్ల స్ట్రెస్ ఉండడం సహజమే, కానీ ప్రతిరోజు ఉండేదనండి. ప్రతిరోజు టెన్షన్ పడుతూ హెల్త్ అయితే పాడు చేసుకోవద్దు. దయచేసి మీ ఆరోగ్యం గురించి కాపాడుకోండి. అండ్ ఇంట్లోనే ఉండొద్దండి. ఎందుకంటే ఇంట్లోనే ఉంటే మన ఆలోచన అనేది ఆ ప్రాబ్లమ్స్ చుట్టూ వాటి గురించే ఇంకెక్కువ ఆలోచించేసి ఎక్కువ స్ట్రెస్కి లోనవుతాము. సో కొంచెం బయటకు వచ్చి వాకింగ్ చేయడం, ఆ ఏజ్లో మీకు ఎలాగో ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి ఫ్రెండ్స్ తోటి కాసేపు మాట్లాడడం, మంచిగా డైలీ వాకింగ్కి వెళ్ళడము, పార్క్ వెళ్ళి కాసేపు వాక్ చేయడం, ఇలాంటి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేసుకోవడం వల్ల మెంటల్ స్ట్రెంగ్త్తో పాటు మెంటల్ పీస్ కూడా పెరుగుతుంది. మీ హెల్త్ ఇంకాస్త బెటర్. ఇంకోటి స్టే కన్సిస్టెంట్, అంటే 4 రోజులు చేసి ఇంకేం చేస్తాంలే అని వదిలేయడం. అలా చేయొద్దండి. అసలు మన సౌత్ ఇండియాలో మనకు తెలియకుండానే ఆరోగ్య ఆహార అలవాట్ల వల్లనే మన ఇండియా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందండి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి. జస్ట్ because of మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల. కొన్ని రోజులు చేసి ఏం చేస్తాంలే అని, కొన్ని రోజులు ఎక్సర్సైజ్ చేసి ఏం చేస్తాంలే అని చేయొద్దు. అలా అని ప్రతిరోజు ఓవర్గా కూడా చేయొద్దు. వారానికి 5 రోజులు కంపల్సరీ వాకింగ్ కానీ చిన్న చిన్న ఎక్సర్సైజ్ కానీ ట్రై చేయండి చాలు. అండ్ వాకింగ్ అయినా అంతే, వారానికి 6 రోజులు చేయండి చాలు. లోకల్గా యాక్టివిటీస్ జరుగుతాయి కదండి, అంటే అందరము స్ట్రెస్ రిలీవ్ అవ్వడానికి ట్రిప్పులకి ఇలాంటి వాటికి వెళ్ళలేము కాబట్టి లోకల్గా యాక్టివిటీస్ జరిగినప్పుడు వాటిలో పార్టిసిపేట్ చేయడం, చిన్న చిన్న ఈవెంట్స్ ఏమైనా జరుగుతుంటే వెళ్ళి పార్టిసిపేట్ చేయడం. సో ఎక్స్ప్లోర్ చేయండి మీ దగ్గర ఉండే ప్లేసెస్ని. ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి, మన మెంటల్ స్ట్రెంత్ని పెంచుకోవడానికి మనం ఏం చేయొచ్చో ఎక్స్ప్లోర్ చేయండి. సో that మన హెల్త్ బెటర్ అవుతుంది, మన వెయిట్ లాస్ అనేది ఈజీ అవుతుంది. చిన్న చిన్న ఎక్సర్సైజ్ అండి. ప్రతిసారి బయటికి వెళ్ళి వాకింగ్ చేసే అంత టైం కూడా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇంట్లోనే ఉండి చిన్న చిన్న ఎక్సర్సైజ్, చిన్న చిన్న వార్మప్స్, నేను ఆల్రెడీ మన ఛానల్లో అవి పోస్ట్ చేసి ఉంచాను. ట్రై the simple ఎక్సర్సైజెస్ని, అవి ట్రై చేయండి.
ఈరోజు చేస్తే మీకు రాకపోవచ్చు, అది కష్టంగా ఉండొచ్చు. మరుసటి రోజు ఇంకొంచెం ఈజీ అవుతుంది, చేస్తూ ఉండగా ఇంకా ఇంకా ఈజీ అవుతుంది. సో మీరైతే మోటివేషన్ లూజ్ అవ్వద్దు. ఏదైనా ప్రతిరోజు చేస్తూ ఉంటే అది ఈజీ అవుతుంది. కొత్తది ఏదైనా కష్టం అనిపించినా కానీ నేర్చుకోవడానికి ట్రై చేయండి, అదే పోతూ పోతూ ఉండగా ఈజీ అవుతుంది మీకు. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందనే అనుకుంటున్నాను. నాకు తెలిసినంతలో ఎంతో కొంత మీకు ఉపయోగపడేలా చెప్పాలని నేను ట్రై చేశానండి. నేను కొంచెం వయసులో చిన్నదాన్ని కాబట్టి ఎక్కడైనా తప్పుగా మాట్లాడున్నా, మీకు అర్థమయ్యేలాగా చెప్పకపోయినా కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నేను మళ్ళీ ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. That's it. Thank you for watching this video.